Beerla iLaiah మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్ చూద్దాం.
మొన్న మీ ఎమ్మెల్సీ ఎలక్షన్లో తేలిపోయింది. అంటే తెలంగాణలో మీకెక్కడ ముఖం చెల్లక కనీసం ఎమ్మెల్సీలు కూడా నిలబెట్టలేని పరిస్థితిలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉందంటే మీరు తెలంగాణలో మీ పాత్ర ఏందో మీరు అర్థం చేసుకొని రేపు జరిగే అసెంబ్లీ సమావేశాలకు మీరు హాజరై ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇచ్చి ఈ ప్రజాపాలనకు సహకరించాల్సిందిగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ తల్లిని, రాహుల్ గాంధీ తండ్రిని సెక్రటేరియట్ లోపల బయట పెట్టారు. అవి గాంధీ భవన్ పార్సల్ చేసి పంపుతాం మూడేళ్ల తర్వాత అని.
అంటే ఆయనకు కేటీఆర్కి ఏం మాట్లాడుతారో ప్రెస్ స్టేషన్లో అధికారం పోయినాక కేటీఆర్ మాటలు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. తెలంగాణ తల్లిని సెక్రటరీలో పెడితే మారుస్తా అంటుడు, మరి కేసీఆర్ విగ్రహం తెచ్చిపెట్టాలనుకుంటుండేమో ఆయన. మరి అక్కడ ఉండాల్సింది తెలంగాణ తల్లి విగ్రహం, కేసీఆర్ విగ్రహం కాదు. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో పచ్చదనానికి పా పాడి పంటలకు నిదర్శనంగా ఉండే తల్లిని అక్కడ పెట్టిండు కాబట్టి ఆ తల్లిని కూడా ఓర్వలేక తెలంగాణ తల్లిని అవమానిస్తున్నటువంటి కేటీఆర్కు తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.
ఆరు గ్యారంటీలు ఒక్కటి అమలు చేయలేదు. లక్ష తెలంగాణ తల్లి కాదు, కాంగ్రెస్ తల్లి.
ఆరు గ్యారంటీలు ఒకసారి గ్రామాలలో పోయి చూసుకోవాలి. మేమిచ్చే రుణమాఫీ కానొస్తలేదా, మేమిచ్చే రైతు భరోసా కానిస్తలేదా, మేమిచ్చే ఐదు వందల పెన్షన్ కానొస్తలేదా, పేదోడికి రెండు వందల ఇంట్లో ఉచిత విద్యుత్ కానిస్తలేదా, మా తెలంగాణ మహిళలకు ఉచిత ఆర్టీసీ మీ కళ్ళకు కానొస్తలేవా? మేము ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకోబోతున్నాం. మీరు చేసినటువంటి తప్పులకు, మీరు చేసినటువంటి అప్పులకు మేము కడుపు కట్టుకొని మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలతో పాటు గతంలో మీరు ఇచ్చినటువంటి స్కీమ్లను కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, రైతు భరోసా, రైతు బంధ ఏది బీమా కావచ్చు, ఇవన్నీ కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఎక్కడ కూడా సంక్షేమ విషయంలో వెనుకకు తగ్గేది లేదు. ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట నిలబెట్టుకునే పార్టీ. మీరు పదేళ్ళటువంటి చేయనటువంటి రుణమాఫీ మా గౌరవ ముఖ్యమంత్రి పది నెలల్లో ఇరవై ఒక్క వెయ్యి కోట్లతోటి ఇరవై ఐదు లక్షల మందికి మేము రుణమాఫీ చేసినాం. రైతు భరోసా స్టార్ట్ చేసినాం. ఈ మార్చి థర్టీ ఫస్ట్ వరకు కూడా ప్రతి రైతుకు రైతు భరోసా పడుతుంది. మీ హాయంలో కనీసం లక్ష రూపాయలు రుణమాఫీ చేయని వాళ్ళు మీరు ఓ అవుటర్ నమ్ముకున్నారు, ఓఆర్ఆర్ నమ్ముకున్నారు, భూములు నమ్ముకున్నారు. మేము అట్లా కాదు, సంపద సృష్టించుకుంటూ తెలంగాణలో రైతులకు పెద్దపీట వేసి, మహిళలకు పెద్దపీట వేసి, మీ లెక్క లూటీ కాదు, కమిషన్ కాకతీయ, మీ మీ కాళేశ్వరంలో కమిషన్లు, మీరు ప్రతి స్కామ్లో కమిషన్ చేశారు కాబట్టి మరి మీ లెక్క మేమనుకుంటున్నారు. మేము ప్రజాపాలన ద్వారా ప్రజలకు సంక్షేమాలు అందిస్తున్నామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
బిల్లులు రిలీజ్ చేయాలన్నా కూడా టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్ కమిషన్ అడుగుతున్నారండి.
కమిషన్ల అలవాటు వాళ్లకు, కమిషన్ల కక్కుర్తి వాళ్లకు.
ఒక రకంగా సంక్షేమాల అమలు చేసుకుంటూ గత గతంలో మూడు సంవత్సరాలుగా సర్పంచ్ల బిల్లులు పెండింగ్ పెట్టింది ఏ ప్రభుత్వం? ఇలా మేము వచ్చినాక వచ్చిన నెలలనే, అంటే జనవరిలో సర్పంచ్లు అయిపోయారు. అప్పటికే రెండు మూడు సంవత్సరాల నుంచి సర్పంచ్లకు శ్మశాన వాటికలని చెప్పి, రైతు వేదికలని చెప్పి, ట్రాక్టర్లని చెప్పి వాళ్ళ నెత్తి మీద భారం పెట్టింది మీరు కాదా? ఇవాళ మళ్ళీ సర్పంచ్ల విషయంలో ముసలి కన్నీరు గారుస్తున్నారు. ఆ రోజు మీరు సర్పంచులకు బిల్లులు చెల్లిస్తే ఇవాళ పెండింగ్ పెండింగ్ బిల్లులు ఎక్కడివి? ఆ రోజు మీరు బిల్లులు చెల్లించలేకనే ఈ మూడేళ్లలో సర్పంచులు ఎంతో మంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇలా సర్పంచులు అప్పుల పాలు కావడానికి బీఆర్ఎస్ పార్టీ అప్పటి కేసీఆర్ గవర్నమెంట్ కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరు ఇచ్చినటువంటి, మీరు గతంలో చేసినటువంటి అప్పులు, మీరు చేసినటువంటి తప్పుల వల్లనే ఇలా సర్పంచులు కానీ పెండింగ్ బిల్లులు పేర్కపోయినాయి. మా ప్రభుత్వం ఒక్కొక్కటిగా ఇక్కడ గ్యారంటీలు కానీ, సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ చేసుకుంటూ పెండింగ్ బిల్లులు కూడా క్లియర్ చేయడానికి మా ప్రభుత్వం కృతజ్ఞతతో ఉంది. బస్.